ఆర్కే రోజా ఇప్పుడు ఒక వీడియో మాట్లాడుతున్నారు. ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత దానిపైన మనం విశ్లేషణ ఇద్దాం. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు మీరు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, అట్లాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దామా? ఒకసారి షురూ చేయి జబర్దస్త్ రింగులు రాణి, ఒకసారి వీడియో ప్లే చేయి.
చంద్రబాబు నాయుడు తన స్వలాభం కోసం పవిత్రమైన తిరుపతి లడ్డు మీద నింద వేసి ఈరోజు శ్రీవారి భక్తులందరి మనోభిప్రాయాల్ని దెబ్బతీశాడు. సో మళ్ళీ ఆ భక్తుల మనోభిప్రాయాల్ని పునరుద్ధరించాలని, దానికి సుప్రీంకోర్టు కలుగజేసుకుని ఇది విచారించి నిజానిజాలు తెలపాలని మొదటి నుంచి మేము కోరుకుంటూనే ఉన్నాం. ఈరోజు సుప్రీంకోర్టు ఈ కేసుని మరి స్వీకరించడం జరిగింది. ఈ కేసులో సుప్రీంకోర్టు కనుక కరెక్ట్ గా విచారిస్తే చంద్రబాబు నాయుడు అన్కో చేసిన అబద్దాలు ఖచ్చితంగా బయటకు వస్తాయి. ఎందుకంటే మీరే చూశారు, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఒక సీఎం స్థాయిలో ఉండి తప్పు జరిగిందా లేదా అని విచారణ చేయకుండా, ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలి, ఆయన మీద నింద వేయాలి, ఆయన్ని హిందువులకి దూరం చేయాలన్న ఒక దురుద్దేశంతోనే ఈ యొక్క కామెంట్ చేశాడు అనేది స్పష్టం కాబోతుంది. ఎందుకంటే ఈరోజు సుప్రీంకోర్టు ఈ కేసు తీసుకునేంత వరకు, ఆ డేట్ అనౌన్స్ చేసేంత వరకు సిట్ వేయనే లేదు. అంటే ఉన్నత స్థాయి విచారణ ఎక్కొట్టాలి, ఉన్నత స్థాయి విచారణ జరిగితే తాను చెప్పిన అబద్ధం బయటపడుతుందన్న భయంతో సిట్ ని హడావిడిగా ఏర్పాటు చేయడం మనం అందరం కూడా గమనించాలి. మొదటి నుంచి మాకు సిట్ మీద ఎందుకు నమ్మకం లేదు అంటే, తన పరిధిలో ఉన్న సిట్ ని చంద్రబాబు నాయుడు వేస్తే ఆల్రెడీ తను ఒక జడ్జిమెంట్ ఇచ్చేశాడు కాబట్టి దానికి లోబడే అధికారులు అబద్ధాలు మాట్లాడతారు, నిజాలు చెప్పరు. ఎందుకంటే ఈరోజు సిట్ లో వేసిన అధికారి అడిషనల్ డీజీ, ఆయనకన్నా పెద్ద ర్యాంక్ లో ఉన్న టీటీడీ ఈఓ, మరి ఐఏఎస్ ఆఫీసరు మొదట మాట్లాడిన స్టేట్మెంట్ కి చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్పిన స్టేట్మెంట్ తర్వాత మాట్లాడిన దానికి తేడా చూస్తేనే ఈ సిట్ అనేది సిట్ అండ్ స్టాండ్ కి తప్ప దేనికి పనికిరాదనేది అర్థమైంది. అందుకే మేము మొదటి నుంచి అడిగాము, సుప్రీంకోర్టులో విచారణ జరగాలి, సిబిఐకి డైరెక్షన్ ఇచ్చి విచారిస్తే ఖచ్చితంగా మత కల్లోలాలు సృష్టించాలనుకున్న చంద్రబాబు నాయుడు అన్కో అందరికీ కూడా బుద్ధి చెప్పే అవకాశం దొరుకుతుందని. సో ఈరోజు విచారణ స్టార్ట్ అయింది. దీన్ని సిబిఐకి అప్పచెప్పి సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో మరి విచారణ జరిగితే ఖచ్చితంగా హిందువుల మనోభిప్రాయాల్ని గౌరవించిన వాళ్ళం అవుతాం, పునరుద్ధరించిన వాళ్ళం అవుతాం. లేకపోతే చంద్రబాబు నాయుడు వేసిన ఈ నింద పవిత్రమైన లడ్డూని తినాలా వద్దా, దీంట్లో కలిసిందా లేదా అన్న అనుమానంతోనే భక్తులందరూ కూడా ఈరోజు లడ్డూ తినకుండా వెళ్లిపోతుంటే ఒక తిరుపతి అమ్మాయిగా చాలా బాధేస్తుంది.
సో చూసారు కదా ఏం మాట్లాడుతుంది రోజా. రోజా ఏమంటుందంటే, సిట్ అంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చారో ఆ స్టేట్మెంట్కి అనుగుణంగా సిట్ పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawankalyan గారు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ తీసుకొచ్చినటువంటి సిట్టు దర్యాప్తు సంస్థ కాబట్టి దాని మీద మాకు నమ్మకం లేదు, సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ వేయండి అని చెప్పేసి అడుగుతుంది. నేను ఆర్కే రోజా అని అడుగుతున్నా, రోజా భారతదేశం మొత్తంలో మీరొక్కరే నీతిమంతులా, నిజాయితీ పరులా? మీరొక్కరు అసలు ఎలాంటి తప్పులు చేయని వాళ్ళ? మీరు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు మీద స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ని ఎందుకు సిబిఐకి ఇవ్వలేదు? మీరు ఎందుకు దర్యాప్తు చేశారు? అంటే ఆ రోజు మీ జేబు సంస్థలతోటేగా కావాలని ఉద్దేశపూర్వకంగానేగా మీరు చేసింది. అంతేకాకుండా ఆ రోజు ఉచితంగా విసుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఇన్ని వేల కోట్ల రూపాయలని నా ప్రభుత్వానికి నష్టం చేకూర్చాడని చెప్పి ఏ విధంగా మీరు సిఐడి వాళ్ళకి కేసు నమోదు చేశారు? అంటే మీరు చేస్తేనేమో ఒప్పు, మిగతా వాళ్ళు ఎవరైనా చేస్తే తప్పు చేస్తారా? మరి అక్రమంగా 54 రోజులు దర్యాప్తు చేసినటువంటి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి దర్యాప్తు చేసినటువంటి సంస్థ ఆ రోజు ఎందుకు మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే మీరు ఆ రోజు ఎందుకు సిబిఐకి ఇవ్వలేదు? మీ పాపాలు బయటపడతాయనా, మీ బొక్కలు బయటపడతాయనా, అక్కడ ఏం జరగలేదని చెప్పేసి ఒక స్టేట్మెంట్ బయటకు వస్తుందనా? ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ వాడారు, అలాగే కల్తీ జరిగింది, అంతేకాకుండా 320 రూపాయలకి నెయ్యి అనేది భారతదేశంలో ఎక్కడా కూడా ఏ కంపెనీ కూడా ఇవ్వలేదు అని చెప్పేసి మాట్లాడితే దాని మీద మీరు మాట్లాడకుండా ఇంకొక మాట చెప్తా వినండి. ఏం మాట్లాడేది? నేను తిరుపతి అమ్మాయిని అంటది. అమ్మాయివే నువ్వు, నువ్వు అమ్మాయి అన్నది ఎంత నిజమో వైఎస్ఆర్సీపీలో నీతి నిజాయితీలు ఉన్నది కూడా అంతే నిజం. అమ్మమ్మలకి అమ్మమ్మ వయసు ఉన్నావు, నాకే అమ్మ వయసు ఉన్నావు, నువ్వు అమ్మాయి అని చెప్పుకుంటున్నావు. సిగ్గుండాలి. తిరుపతి అమ్మాయిలాగా దీని మీద నువ్వు వదిలిపెట్టనంట, వదిలిపెట్టకపోతే ఊరేసుకొని చావు, దరిద్రం పోయింది, రాష్ట్రాన్ని పట్టింది దరిద్రం. నువ్వు గుడిని అడ్డం పెట్టుకుని ఎన్ని గుడిసెడి పనులు చేసావు నువ్వు. బ్రేక్ దర్శనాలు టికెట్లు అమ్ముకున్నావు, అట్లాగే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి స్పెషల్ దర్శనాల్ని బ్లాక్లో అమ్ముకున్నావు కదా కర్రీ, ఎవడికి చెప్తావు నువ్వు? బ్లాక్లో అమ్ముకున్నావు, బ్లాక్ టికెట్లు అమ్ముకున్నావు నువ్వు, ఎవడికి చెప్తావు? ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నావు నువ్వు? మీరేం తప్పు చేయకపోతే సిట్టు దర్యాప్తుకి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? సిట్ ఈరోజు స్వామివారి దర్శనం చేసుకొని 3 విభాగాలుగా వెళ్ళి అందరినీ పిలుస్తుంది. ఏదైతే అక్కడ ఈ యొక్క నెయ్యిని టెండర్లు ఎలా తీసుకున్నారు, టెండర్ల కోసం నిబంధనలు ఏమైనా మార్చారా, L1 ఇచ్చిన రేటుకి మిగతా వాళ్ళు ఎవరైనా ముందుకొచ్చారా, అట్లాగే అక్కడ ప్రొక్యూర్మెంట్ అధికారులను అందరినీ కూడా పిలిచి విచారిస్తుంది. మీకు ఏంటి భయం ఏంటి? మీరు ఏం తప్పు చేయకపోతే చంద్రబాబు నాయుడు గారి మీద అనేక సంస్థల మీద మీరు ఆ రోజు దర్యాప్తులు వేశారు. ఏమన్నా పీకారా? చంద్రబాబు నాయుడు గారు బొచ్చు పీకారా మీరేమన్నా?
ఎందుకని ఆయన తప్పు చేయలేదు. ఈరోజు మీరు తప్పు చేయకపోతే అది సిట్ అయినా స్టాండ్ అయినా దాని మీద వాళ్ళు ఒక దర్యాప్తు సమర్పించిన తర్వాత దాని మీద మీకు ఏమైనా అబ్జెక్షన్లు ఉంటే హైకోర్టుకు కానీ సుప్రీంకోర్టుకు కానీ వెళ్తారు. ఇంకొక మాట చెప్తా, ఈ వీడియో మీరు ట్విట్టర్లో చూడండి. ట్విట్టర్లో ఎంత దారుణంగా వీళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారంటే మనుషుల్ని చూడండి. ట్విట్టర్లో రోజా ఒక పెట్టింది, ఏమని పెట్టింది తెలుసా? శ్రీవారి లడ్డూ ప్రసాదంపై ఎన్సీబీఎన్ చేసిన వ్యాఖ్యలకు సుప్రీంకోర్టు తీవ్రంగా పరిణామించింది. వరుస ప్రశ్నల వర్షం కురిపిస్తూ కల్తీ నెయ్యిలో వాడినట్లు ఆధారాలున్నాయా అంటూ సూటిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఆ 4 ట్యాంకర్ల నెయ్యిని ప్రసాదంలో వాడలేదని కోర్టుకు తెలిపిన న్యాయవాది సిద్ధార్థ లూథ్రా, మరి కల్తీ జరగనప్పుడు ఎందుకు బహిరంగ ప్రకటన చేశారు అని సుప్రీంకోర్టు ప్రశ్నించగా నీళ్లు నమిలిన సిద్ధార్థ లూథ్రా, సుప్రీంకోర్టు వ్యాఖ్యలతో అడ్డంగా దొరికిపోయిన jagan. ఈ వీడియో ఇది ట్విట్టర్లో పెట్టి కింద వీడియో ట్యాగ్ చేసింది రోజా. ఇప్పుడు రోజా మాట్లాడిన దాంట్లో ఎక్కడన్నా ఈ విషయాన్ని ప్రస్తావించిందా? ఎందుకంటే ఇది ఒక ప్రజల్లో మేము తప్పు చేయలేదు అనేటువంటి ఒక కాంట్రవర్సీని, ఒక అంటే నమ్మకాన్ని క్రియేట్ చేయడం కోసం వీళ్ళు దొడిదారులు దొక్కుతున్నారు. అసలు సుప్రీంకోర్టులో ఫస్ట్ సుప్రీంకోర్టుకు వెళ్తే ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటయ్యా అంటే, సుప్రీంకోర్టు జడ్జి గారు 458 రూపాయలు దొరికేటువంటి నెయ్యిని 320 రూపాయలకి మీరు ఎట్లా ఇచ్చారు? ఒకటి. రెండో క్వశ్చన్ ఏం అడుగుద్ది సుప్రీంకోర్టు అంటే, నేను చెప్తున్నా వినండి. సుప్రీంకోర్టు రెండో క్వశ్చన్ ఏం అడిగిద్ది అంటే, ఈ 320 రూపాయలకి ఇచ్చినటువంటి నెయ్యి ఈ L1గా ఉన్నటువంటి ఏఆర్ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు గతంలో ఎప్పుడన్నా శ్రీవారికి నెయ్యిని సప్లై చేసినటువంటి అర్హత లేకపోతే అనుభవం ఉందా? అట్లాంటి అనుభవం లేనటువంటి సంస్థని మీరు ఏ విధంగా భక్తుల మనోభావాలతో ముడిపడినటువంటి ఈ సంస్థకి ఏ విధంగా మీరు సప్లై చేయడానికి ఒప్పుకున్నారు అని అడుగుతారు. ఇక మూడో అడిగేది ఏంటంటే, 458 అంటే 475 రూపాయల వరకు ఖర్చు పెట్టినా కానీ దొరకనటువంటి నెయ్యిని వీళ్ళు 320 రూపాయలకి అసలు ఏ విధంగా సప్లై చేశారు, వీడు మ్యానుఫ్యాక్చరా ట్రేడరా అని చెప్పేసి 3 క్వశ్చన్స్ అడుగుతుంది. ఈ 3 క్వశ్చన్లు అడిగితేనే వైఎస్ఆర్సీపీ పుట్టి మునిగిపోయి సగం చచ్చిపోతారు నా కొడుకులు. వీళ్ళకి తెలియక కాదు, నటిస్తున్నారు, డ్రామా చేస్తున్నారు. ఈలోపు సిట్టు దర్యాప్తు కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా ఒక ప్రాథమికంగా ఎటువంటి మార్పులు ఎవరికి భయపడకుండా లోపాయకారమైనటువంటి ఒప్పందం లేకుండా ఒక దర్యాప్తుని తీసుకొచ్చి ఆ రిపోర్ట్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే సుప్రీంకోర్టుకు కూడా జత చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పాపం పండింది కాబట్టి ఈరోజు వాళ్ళు భయపడుతూ ఇలాంటి సోషల్ మీడియాలో ఏయో వాళ్ళకు ఉన్నటువంటి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ని ఇలాంటి బోకు వాటిని వాడుకొని పెద్ద పెద్ద తప్పుడు కాంట్రవర్సీలు పోస్టులు పెడుతున్నారు. నేను రోజా అడుగుతున్నా, నువ్వు దర్శనానికి వెళ్ళినప్పుడు 20-30 మందిని ఎట్లా తీసుకెళ్తావు? ఏ రకంగా బ్రేక్ దర్శనాలకు అమ్ముకున్నావు? ఎన్ని డబ్బులు నీకు లాభం వచ్చినాయి? అది చెప్పవేంటి? ఎందుకు బయట పెట్టవు? అసలు ఆ శ్రీవారి సేవల ఆర్జిత సేవల్లో టిక్కెట్లని బ్లాక్లో అమ్ముకున్న నువ్వు కూడా మాట్లాడుతున్నావా? నువ్వు తిరుపతి అమ్మాయివని చెప్పుకుంటున్నావా? అమ్మమ్మ వయసు ఉన్నావు, నీ కింద నీ ఏజ్ ఏంది, గేజ్ ఏంది, కింద నువ్వు నీకెందుకులే మాటలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. సిగ్గుండాలి. అరే బాబు, దీన్ని తీసపోయిన పడేయంట్రా నాయన, ఏ తిహార్ జైల్లోనో ఏ అండమాన్ జైల్లోనో పడేయంట్రా నాయన. పద్దాకల కిలోలు కిలోలు మేకప్ కొట్టుకొని ఈ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ చూడలేక చేస్తున్నా.
చూడలేక చస్తున్నాం దీన్ని. ఏం కూటమి ప్రభుత్వానికి దమ్ము జాలట్లేదా? ఎన్ని కేసులు ఉన్నాయి? శాపులు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి దండిగానే నొక్కేసింది. అంతకుముందు గంజి గతి లేదు, ఇలా బెంజ్ కారులో తిరుగుతుంది ఇది. ఎంక్వైరీ చేసి దీన్ని మూయించదంగండ్రా నాయన. ఇది దీని గోళ ఆంధ్రాకు పట్టిన దరిద్రం ఇది. ఇప్పుడు ఇంకా అయిపోయింది, తిరుమల వెంకటేశ్వర స్వామి గుడి అయిపోయింది. ఇంకేదో ఈ మధ్య ఇంకో గుడికి పోతుంది. అక్కడి నుంచి పోతా, అక్కడి నుంచి మాట్లాడుతాను, అక్కడి నుంచి ప్రమాణాలు చేస్తున్నాను. నీ ప్రమాణాలు ఎవరికి కావాలి? నువ్వు జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రమాణాలు అసలు ఎవరికన్నా గాలిని మందు తాగేవాడు మాటలకు అంత నిజాయితీ ఉండదో, నువ్వు జగన్మోహన్ రెడ్డి మాటలకు అంత నిజాయితీ ఉంటుంది. సిగ్గుండాలి కనీసం మీకు. నేను ఈరోజు అడుగుతుంది ఏంటి, నీకు అసలు నువ్వు ఏదైతే సుప్రీంకోర్టులో విచారణ జరిగితే మరి ఆ విచారణ ఎందుకు ప్రస్తావించట్లేదు, ఎందుకు చెప్పట్లేదు, ఆ విషయాల గురించి ఎందుకు మాట్లాడట్లేదు? అవన్నీ గాలికి వదిలేసి నువ్వు కింద వీడియో ఏం పెడతావు? జగన్మోహన్ రెడ్డి అసలు హిందువుల మనోభావాలతో ఆడుకున్న రైట్స్ మీకు ఎవడిచ్చాడని చెప్పేసి మాట్లాడుతున్నావు. ఎవడు ఆడుకున్నాడు గత 5 ఏళ్లలో? అన్యమతస్తుల్ని నీ అమ్మ మొగుడు గుడిని అక్కడ పెట్టావా? అన్యమతస్తులు తీసుకొచ్చి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎవడి గుడి? ఒక తిరుపతి అమ్మాయిగా నేను మాట్లాడుతున్నాను. అప్పుడు ఏమైంది తిరుపతి అమ్మాయిగా ఏం చేశారు? అన్నప్రసాదాలలో క్వాలిటీ లేదు. అన్నిసార్లు చచ్చావు కదా తిరుపతికి, నీ కలెక్షన్ చూసుకోవడానికి సరిపోతుంది. నువ్వేమైనా భోజనాలు చేస్తున్నావా లేకపోతే లడ్డు తింటున్నావా? నువ్వు నీ వెనకాల తీసుకుపోతే 20 మంది బ్రేక్ దర్శనం వేసుకుని అబ్బో పెద్ద అప్పుడే దిగినటువంటి పెద్ద స్వామి భక్తురాలుగా ఉన్నట్టుగా ఆ రకంగా ఫోజు కొడితే వెనక ఒక 20 మందిని వేసుకొని పోయేది. 20 × 5 లక్షలు 1 కోటి రూపాయలు వసూలు చేసుకుని వచ్చేది. దర్శనాలు దండం పెట్టేది, మీడియా ముందుకు మాట్లాడి ఏం చేయలేదు. నువ్వు రోత పనులు ఎందుకు చేయలే? ఎన్ని రోత పనులు చేయలేదు నువ్వు తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని? ఈరోజు పో, ఇవాళ పో తిరుపతికి, కాళ్ళు ఎరగబడతాను నేను అంటున్నా. ఇది దమ్ముంటే ఇప్పుడు పోయి ఒక 10 మంది 20 మందిని వేసుకొని పోయి బ్రేక్ దర్శనం చూపించు. ఏం మీ నాన్న చుట్టమా మీ ఆ గుడి? లేకపోతే ఏమన్నా మీ తాత మీ అమ్మ వాళ్ళు ఏమన్నా కట్టారా గుడిని? పేదవాడికి ఎప్పుడో ఒకసారి 2 సార్లు వెంకటేశ్వర స్వామి దర్శనం కనపడటం మహాభాగ్యం. సంవత్సరం నెలలో 4 సార్లు పోతుంది, 4 సార్లు 4 కోట్లు వెనకేసుకునేది. గత 5 ఏళ్ళుగా స్వామివారి దర్శనాలు చెప్పుకొని ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించుకుందో. ఎవరు బయటకు వచ్చి వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలతో మాట్లాడుతున్నావు. చంద్రబాబు నాయుడు నీచ రాజకీయాలు, మీ అంత నీచ ఉచ్చ లుచ్చ రాజకీయాలు ఎవడని చేస్తాడు? అసలు సిగ్గుండాలి మీకు మాట్లాడటానికి. నువ్వు ట్విట్టర్లో పోస్ట్ చేసింది ఏంది? నువ్వు మాట్లాడుతున్న మాటలకు అసలు సంబంధం ఉందా? దమ్ముంటే మరి సుప్రీంకోర్టు క్వశ్చన్ అడిగిందని ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడితే అవులే అయిపోతావు. మొన్న పెట్టావు కదా తిరుపతి లడ్డు గురించి పోస్ట్ పెట్టావు, ఏమైంది? జనాలు నెటిజన్స్ లాగి ముఖం మీద కొట్టారు నిన్న అంతన. సిగ్గుండాలి. మళ్ళీ మళ్ళీ దానికి పెద్ద పోస్ట్ పెట్టింది ట్విట్టర్లో. నాకు ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ట్రెడ్స్, అలాగే ట్విట్టర్ తప్ప నుంచి నాకు ఎక్కడ ఏ అకౌంట్ లేదు. నీకు లేని అకౌంట్లు ఏమున్నాయి? అన్ని అకౌంట్లు ఉన్నాయి నీ కాడ. అమ్మడు let's do కుమ్ముడు. నువ్వు మామూలు ఆటగాడు కాదు, ఆటగాళ్ళకి ఆటగాళ్ళవి. అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా మంచి ప్లేయర్ ఎవరున్నారని చెప్పి నిన్ను చూసే ఆడుదాం ఆంధ్రాకి బ్రాండ్ అంబాసిడర్ని పెట్టాడు. నువ్వు ఆట పాట రాష్ట్ర ప్రజలంతా చూశారు. ఇక చూడండి, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి జైలు దొంగలు చూడలేదు. ఒకసారి తీసుకెళ్ళి ఆడ కూడా పడేపించి మంచి ప్రోగ్రామ్, ఖతర్నాక్ ప్రోగ్రామ్ పెట్టిస్తే నీ చేత సరిపోయింది. సిగ్గు లేకుండా 5 ఏళ్ళు తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించారు, ఆలయ వ్యవస్థను నాశనం చేశారు.
మొగుడు పిల్లలు వచ్చి గుడికి వెళ్ళి పట్టు వస్త్రాలు ఇచ్చే సంస్కృతి లేదు. లేకపోతే ఇంకొకరికి ఇవ్వండి, ఇంకొకరు వచ్చి ఇమ్మని చెప్పండి. ఎండోమెంట్ మినిస్టర్ ఉన్నాడు, ఎక్కడ చచ్చాడు ఎండోమెంట్ మినిస్టర్? లేకపోతే నలుగురు కాదు ఐదుగురు డిప్యూటీ సీఎంలు వేసావుగా. ఆ డిప్యూటీ సీఎంలో ఏ బీసీ నాయకుడు డిప్యూటీ సీఎం భార్యాభర్తలు పోయి తిరుపతి దేవస్థానంలో పట్టు వస్త్రాలు ఎవరు? మొగుడు చచ్చి మొగుడు ముండాలకు ఒక్కడే పోయి పట్టు వస్త్రాలు ఇవ్వాలా? కడుపు మండిపోతుంది మాట్లాడుతుంటే. ఇది వచ్చి బయటకు వచ్చి రెండు రోజులకు ఒకసారి ప్రెస్, నీకు సిగ్గుంటే అసలు ప్రెస్ మీట్ పెడతావా నువ్వు? బుద్ధి జ్ఞానం నిజంగానే వెంకటేశ్వర స్వామి భక్తులు అయితే పెడతావా? మొన్న పెట్టారు గుళ్ళల్లో పూజ చేయమని చెప్పారు, అందరు చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి భార్య ఇంకెవరు కూడా ఎందుకు చేయలే గుళ్ళల్లో పూజ? ఏం చేయరా? చెయ్యరా? కార్యకర్తలైనా చేసేది, నాయకులైనా చేసేది. జగన్మోహన్ రెడ్డి చేయడా? జగన్మోహన్ రెడ్డి అంత భక్తి ఉన్నాడు, ఇది చేయొచ్చు కదా. తిరుమల తిరుపతి దేవస్థానానికి డిక్లరేషన్ ఇవ్వడానికి మాత్రం సంతకం పెట్టడానికి ఒప్పుకోడు. ప్రతిదీ రాజకీయమే, ప్రతిదీ రాజకీయమే. ఈ రాజకీయంతో రాష్ట్రాన్ని నాశనం చేసి పడేస్తున్నారు. ఆ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎప్పుడు పోతావు కానీ ఈ రాష్ట్రాన్ని బట్టి దరిద్రం పోయింది. ముఖ్యంగా నువ్వు వెళ్ళిపోతావు, నువ్వు తమిళనాడుకి వెళ్ళిపో. మా ఆ తమిళియన్ చేసుకున్నావుగా, సావు అక్కడ జావు. మాకు మళ్ళీ ఎందుకు ఇక్కడ సావు దొబ్బుతున్నావు మమ్మల్ని? నీకేం అర్హత ఉంది ఆంధ్రాలో? వెళ్ళు, ఆడికి వెళ్ళు, బాగానే సంపాదించుకున్నావు. గత 5 ఏళ్ళు కోట్ల రూపాయలు సంపాదన చేసావు. చెట్టు పుట్ట గుట్ట మట్టి ఏ వదిలిపెట్టలే, అన్ని వదిలి మొత్తం దోచేసుకున్నావు. నీ అన్న నీ మొగుడు మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్క మండలాన్ని పంచుకున్నారు, కోట్ల రూపాయలు దోచిపెట్టుకున్నావు. నువ్వు కూడా నీతులు మాట్లాడుతున్నావు, నువ్వు కూడా నీతులు మాట్లాడుతున్నావు. సంసారి, సిగ్గుండాలి నీకు, కనీసం బుద్ధి జ్ఞానం పుట్టాలి, ఇంగిత జ్ఞానం ఉండాలి. ఎప్పుడు ఈ ఫాల్తు మాటలు మాట్లాడటం కాదు. నీకు బిడ్డలు ఉన్నారు కానీ నీ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పు మరి, లేకపోతే బయటకు వచ్చి నువ్వు ప్రమాణం చేసి జగన్మోహన్ రెడ్డి ఈ నీళ్ళు ఎలాంటి కల్తీ జరగలేదు, అట్లాగే స్వామివారి ప్రసాదాలు ఎలాంటి క్వాలిటీ లేదు, తగ్గలేదని చెప్పి ప్రమాణం చేయి నీ బిడ్డల మీద. వెంకటేశ్వర స్వామి మహత్యం ఏంది అమ్మటే చూపిస్తాడు. ఖచ్చితంగా నీకు కూడా స్వామివారు ఏంటో చూపిస్తాడు దగ్గరలోనే నీకు. నువ్వు వెయిట్ చేయి. ఆగమ శాస్త్రాన్ని భ్రష్టు పట్టించావు నువ్వు. బీ కేర్ఫుల్, గుర్తుపెట్టుకో, చాలా జాగ్రత్తగా ఉండు. స్వామివారితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా బాగుపడలా. గతంలో చరిత్ర చెప్పింది, గతంలో ఏమైంది అందరికీ తెలుసు, అది తెలుసుకో నువ్వు. చాలా జాగ్రత్తగా ఉండు. సిగ్గు ఎగ్గు ఉండాలి కనీసం మాట్లాడటానికి, బుద్ధి ఉండాలి నీకు. ఎందుకు వస్తావు అసలు 2 రోజులకు 3 రోజులు? నీ దరిద్రమైన దిక్కుమాలిన ప్లేస్ చూడలేక సస్తంటే అక్కడ నగర ప్రజలే చీకొట్టారు. పోయి ఆడ జబర్దస్త్లోనో లేకపోతే ఎక్కడో పోయి డాన్సులు వేసుకోపోమ్మని చెప్పి క్యాబరే డాన్సులు వేసుకుని నువ్వు కూడా వచ్చి నేను తిరుపతి అమ్మాయిని, అమ్మాయివా? ఎంత వయసు ఉంటుంది నీది? అమ్మాయి అంట. ఇంకా నయ్యం పాపనల్లా, తిరుపతి పాపనల్లా.